ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. సో రైతులందరి ఖాతాలకు కూడా ప్రతి రైతు ఖాతాకి కూడా రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయన్నమాట. సో రైతులకు సంబంధించి బీహార్లో బీహార్లోని ప్రధానమంత్రి మోడీ గారు బటన్ అయితే నొక్కబోతూ ఉన్నారు. బీహార్ పర్యటనలో భాగంగా మనకి ప్రధానమంత్రి మోడీ గారు రైతులకు సంబంధించి pm kisan పంతొమ్మిదో విడతలో భాగంగా బీహార్ రాష్ట్రంలో ఈ పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేస్తున్నట్లుగా మనకు అఫీషియల్గా చెప్పడం అయితే జరిగింది. అంటే న్యూస్ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో పిఎంఓ ఆఫీస్ అయితే అధికారికంగా ప్రకటించడం అయితే జరిగింది. బీహార్ పర్యటనలో భాగంగా ఉన్నప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు రైతులకు సంబంధించి పంతొమ్మిదో విడత నిధులు విడుదల చేస్తున్నారు. అది కూడా మనం చూసుకున్నట్లయితే సోమవారం నాడు సోమవారం నాడు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పిఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులన్నీ వారి ఖాతాలకైతే జమ కాబోతున్నాయని చెప్పేసి అఫీషియల్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ప్రధానమంత్రి మోడీ గారు సో క్లియర్గా పంతొమ్మిదో విడతకు సంబంధించి సో ఇరవై నాలుగో తారీఖున ఫిబ్రవరి ఇరవై నాలుగు సోమవారం నాడు అయితే నిధులు విడుదల చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.